సింగరకొండపాలెం.
సింగరకొండపాలెం.
అద్దంకి మండలం, సింగరకొండపాలెం,
బాపట్ల జిల్లా.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు ఇండ్ల రవి, యానాది మహానాడు రాష్ట్ర కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నాను. ఈ నెల 3వ తారీఖున సోమవారం అద్దంకి మండలం సింగరగుంటపాలెనికి సంబంధించినటువంటి గిరిజనులైనటువంటి దంపతులు ఇండ్ల కోటేశ్వరమ్మ, భర్త రామాంజనేయులు, వీరి యొక్క ప్రధాన వృత్తి చేపల వేట. ఈ చేపల వేటకి పోయే క్రమంలో నిర్లక్ష్యంగా లారీ డ్రైవరు అతివేగం మీద వచ్చి వీరిని ఢీకొట్టడం జరిగింది. భార్యాభర్తలు ఇద్దరూ పూర్తిగా దెబ్బతిన్నారు. వారి యొక్క అవయవాలు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ క్రమంలో ఒంగోలు హాస్పిటల్లో వారిని అడ్మిట్ చేయడం జరిగింది. అయితే ఇంతవరకు యాక్సిడెంట్ అయ్యి 3వ తారీఖున జరిగితే ఈ రోజుకి 6 రోజులైతే ఇంతవరకు ఆ యొక్క లారీని అదుపులోకి తీసుకోలేదు. ఆ యొక్క లారీ డ్రైవర్ని అరెస్ట్ చేయలేదు. ఆ యొక్క లారీని కూడా అదుపులోకి తీసుకోకుండా, కేసు కట్టకుండా, ఎఫ్ఐఆర్ చేయకుండా పోలీసు వాళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. దీని మీద యానాది మహానాడు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ యొక్క గిరిజనులైనటువంటి ఇండ్ల కోటేశ్వరమ్మకి, అట్లాగే ఇండ్ల కోటేశ్వరమ్మ భర్త రామాంజనేయులకి న్యాయం చేయవలసిందిగా యానాది మహానాడు తీవ్రంగా తీవ్రంగా పోరాటం చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ యొక్క ఇండ్ల కోటేశ్వరమ్మ నిన్నటి రాత్రే కాలం చెందింది. ఈ యొక్క యాక్సిడెంట్ వల్ల పూర్తిగా బ్రెయిన్ దెబ్బతిని ఆమె చనిపోవడం జరిగింది. ఇంత జరిగినా కూడా పోలీసు వారు నిర్లక్ష్యంగా ఇంతవరకు కేసు కట్టలేదు, లారీని అదుపులోకి తీసుకోలేదు, డ్రైవర్ని అరెస్ట్ చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి యానాది మహానాడు మా యొక్క గిరిజనులకు న్యాయం చేసేంత వరకు పోరాటం సాగిస్తుందని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క గిరిజన కుటుంబాలకి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాము.